Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తన గ్రంథము నూట ఇరవై ఎనిమిదవ కీర్తన రెండవ వచనము. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితము అనుభవించెదవు. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితము అనుభవించెదవు అని దేవుడు వాగ్దానము చేయుచున్నాడు. అవును, యెహోవా యందు భయభక్తులు గలవారు తాము కష్టపడి సంపాదించినది వారు అనుభవిస్తారు. ఇది దేవుని గొప్ప ఆశీర్వాదము. ప్రసంగి గ్రంథము ఐదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. కష్టార్జితమందు సంతోషించుటకును వీలు కలుగ చేసిన ఎడల అతనికి ఆ స్థితి దేవుని ఆశీర్వాదము వలన కలిగినదనుకొనవలెను. అవును, ఎవరికైతే తన కష్టార్జితమునందు సంతోషించుటకు వీలు కలుగుతుందో అది వారికి దేవుని ఆశీర్వాదం వలన కలిగినది. కనుక ప్రియులరా, నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితము అనుభవిస్తావు. అందును బట్టి మనము ఆయనకు కృతజ్ఞత కలిగి ఉండాలి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.